మద్యపానం విషయంలో పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు, పూర్తిగా ఎత్తేయడం సాధ్యం కాదు అని, ధరలు తగ్గిస్తాం కానీ అంటే అది టీడీపీ పాలసీ కానీ చూస్తారా లేకపోతే ఎలా చూస్తారు మీరు?
అంటే ప్రపంచ అనుభవాలు చూస్తే మన దేశ అనుభవాలు కూడా, మన దేశంలో ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టాము, తీసేసాం, చాలా రాష్ట్రాలు పెట్టి తీసేసాం. ప్రపంచ అనుభవాలు కూడా అయ్యే తెలియజేస్తున్నాయి. అమెరికాలో పెట్టి తీసేశారు, రష్యాలో పెట్టి తీసేశారు. అందువలన నా ఉద్దేశం ఏంటంటే పూర్తిగా ఒకేసారి సంపూర్ణ మద్య నిషేధం ఒక చట్టం ద్వారా తెచ్చి అమలు చేయటం కన్నా క్రమంగా ఒకవైపున పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంటాం, ఇంకోవైపున అందుబాటులో లేకుండా చూడటం, మరొక వైపున ప్రొడక్షన్ తగ్గించుకుంటూ రావటం, ఇట్లా విభిన్న కోణాల్లో కృషి చేస్తే కనీసం ఒకటి రెండు దశాబ్దాలకైనా మద్యం వినియోగం తగ్గుద్ది. వినియోగం తగ్గడమే కాకుండా మద్యంలో ఈ హార్డ్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ రెండు రకాలు ఉన్నాయి.
ఓకే.
అమెరికాలో వెళ్తే మీరు బీర్ని వాళ్ళు మంచినీళ్ళలాగా తాగుతారు. మంచినీళ్ళకి ప్రత్యామ్నాయంగా బీర్ బీర్ ఉపయోగిస్తారు.
ఓకే.
ఆ బీర్లో రెండు మూడు శాతమే ఆల్కహాల్ ఉంటుంది, మన బీర్లో ఏడెనిమిది శాతం ఉంటుంది.
ఓకే.
వాళ్ళు ఎక్కువ వైన్ తీసుకుంటారు. వైన్లో ఆల్కహాలు పది పన్నెండు శాతం ఉంటుంది. మనం ఎక్కువగా ఈ విస్కీ, రమ్ము, జిమ్ము ఇట్లాంటివి తీసుకుంటాం. దీంట్లో ముప్పై ఐదు నలభై శాతం ఉంటుంది. అంటే ప్రజల వినియోగంలో కూడా మార్పు తీసుకొచ్చి ఈ హార్డ్ డ్రింక్స్ని తగ్గిస్తూ వాటి బదులు ప్రత్యామ్నాయంగా ఈ లైట్ డ్రింక్స్ని ప్రోత్సహిస్తే కొన్నాళ్ళకి తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఉదాహరణకి మనకి ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో ఆ కొండలపైన కొన్ని వేల ఎకరాల్లో గంజాయి పండిస్తున్నారు. అది అందరికీ తెలుసు, ప్రతి పోలీసుకు తెలుసు, ప్రతి ఆఫీసర్కి తెలుసు, ఆ బార్డర్ సెక్యూరిటీ పోలీసుకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఏదో వంద ఎకరాలు నూట యాభై ఎకరాలు ధ్వంసం చేయటం, దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం తప్పితే మొత్తానికి భారతదేశానికి కావాల్సిన గంజాయి అంతా కూడా అక్కడే తయారవుతుంది.
ఇక్కడ వైజాగ్ పరిసర ప్రాంతాల్లో.
ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో, వైజాగ్ దాటిన తర్వాత ఒరిస్సా బార్డర్లో ఆ కొండలపైన కొన్ని వేల ఎకరాల్లో తయారవుతుంది.
ఓకే.
ఆ తయారవుతున్న దాన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన, ఒక రాజకీయ సంకల్పంతో, ఒక అధికార సంకల్పంతో అన్ని వర్గాలను ఉపయోగించుకొని ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడుకొని ఒక పెద్ద ఎత్తున కృషి చేస్తే గంజాయిని పూర్తిగా ధ్వంసం చేయొచ్చు.
అచ్చా.
ఆ రైతులకి ప్రత్యామ్నాయ పంటలు పండించడానికి అవకాశం కల్పించటం, వాళ్ళకి ప్రత్యామ్నాయ వృత్తుల్లో అవకాశం కల్పించటం, వాళ్ళకి ఏదైనా ఇతర ఉద్యోగ అవకాశాలు కల్పించటం, ఇలాంటి ప్రయత్నం చేస్తే విజయవంతం అవుతాం. కానీ అది
అంటే ప్రభుత్వం హస్తమే ఉందా అందులో ఏమన్నా ప్ర వైసీపీ నేతల హస్తం?
అంటే నేరుగా ప్రభుత్వ అధికారులు లేకపోతే ప్రభుత్వ మంత్రులు హస్తం ఉందని చెప్పలేం. కానీ స్థానిక నేతలు, స్థానిక పోలీసులు వాళ్ళకి అది ఒక ఆదాయ వనరుగా ఉంది.
ఓకే.
ఒక కేజీ గంజాయి అక్కడి నుంచి బయటికి పంపిస్తే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. రోజుకి కొన్ని వేల కేజీల గంజాయి బయటకు వెళ్తూ ఉంది. అక్కడ నుంచి అనేక ప్రాంతాలకు, అనేక రాష్ట్రాలకు వెళ్తూ ఉంది. అది ఈజీగా పట్టు చేయొచ్చు. అట్నే నాటుసారా ఉంది. ఎప్పుడైతే ఈ ధరలు పెరుగుతున్నాయో ఒక క్వార్టర్ బాటిల్ ఒకప్పుడు యాభై రూపాయలు అరవై రూపాయలు అమ్మేది,
ఇప్పుడు దేశంలోనే టాప్ పొజిషన్లో ఉందా గంజాయి సప్లైలో ఆంధ్ర?
టాప్లో ఉంది, టాప్లో ఉంది, ఉత్పత్తిలో టాప్లో ఉంది, వినియోగంలో కూడా దాదాపు దగ్గరగా ఉంది.
ఉత్పత్తి ఏ
మొదటి రెండు మూడు
ఎంత సేల్ చేస్తున్నట్టు అనుకోవచ్చండి? ఎంత సేల్ అవుతుంది గంజాయి?
అంటే కరెక్ట్గా నేను లెక్కల్లోకి వెళ్ళలేం కానీ, బట్ ఎప్పుడైతే ఈ సార మద్యం యొక్క ధరలు పెరిగినాయో ప్రత్యామ్నాయంగా మత్తు తక్కువ ఖరీదుతో మత్తు అందించే పదార్థంగా గంజాయిని చూస్తున్నాడు. అందువలన యువత గంజాయి వైపుకి అట్రాక్ట్ అవుతుంది. వాడు సిగరెట్లో గంజాయిని బూడ్చుకొని తాగుతున్నాడు, రకరకాలుగా గంజాయిని ఉపయోగిస్తూ ఉన్నాడు. అట్నే నాటుసారా కూడా చాలా తండాల్లో, చాలా ఏరియాల్లో, పేద పేదలు ఉన్న చోట నాటుసారా వినియోగం కూడా పెరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే మద్యం యొక్క చీప్ లిక్కర్ బాటిల్ కూడా ఒకప్పుడు యాభై అరవై రూపాయలు అమ్మేది, ఇప్పుడు నూట యాభై రెండు వందల రూపాయలు అమ్మటంతో దానికి ప్రత్యామ్నాయంగా నాటుసారా వైపు వెళ్తూ ఉన్నాడు. ఈ నాటుసారా ఉత్పత్తి చేసేవాళ్ళు కొన్ని వేల మందే ఉంటారు. ఆ వేల మందికి ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు చూపించగలిగితే, వాళ్ళ మీద గట్టిగా ఒత్తిడి తీసుకురాగలిగితే నాటుసారాన్ని సమూలంగా తొలగించవచ్చు. అదేవిధంగా ప్రపంచ అనుభవాలు ఏం తెలియజేస్తున్నాయంటే సంపూర్ణంగా మద్య నిషేధం అమలు చేయటం కొన్ని ముస్లిం దేశాల్లో కొనసాగుతుంది, మన మన దేశంలో బీహార్లో కొనసాగుతుంది, గుజరాత్లో కొనసాగుతుందని చెప్పుకుంటున్నాం కానీ ఆచరణలో మద్యం దొరుకుతూ ఉంది. ప్రపంచ అనుభవాలు ఏం తెలియజేస్తున్నాయంటే ఎక్కువ ప్రచారం పెద్ద ఎత్తున జరగాలి.
అవును
మద్యం తాగితే ఇదిగో నీ కాలేయం దెబ్బతింటుంది, నీ లివర్ దెబ్బతింటుంది, నీ బ్రెయిన్ దెబ్బతింటుంది, నీ హార్ట్ ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ వస్తుంది, నువ్వు పక్క వాళ్ళతో ఘర్షణలు పడతావు, ఇలాంటి అనేక నష్టాలని వాళ్ళకి కళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పగలిగితే కొంత తగ్గుతూ ఉంటుంది.
సార్, ఒక విషయం సూటిగా చెప్పండి. ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తానని టోటల్గా మూడు దశల్లో చేతులు ఎత్తేసింది ప్రభుత్వం. మరో పక్క ఏం చేసిందంటే మీరు అన్నట్టు చీప్ లిక్కర్ యాభై రూపాయలు ఉన్న బాటిల్ని నూట యాభై రూపాయలు పెంచింది,
నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై
రెండు వందల రెండు వందల యాభై. దీంతో తక్కువ రేటుకు దొరికే వైపు వెళ్తున్నారంటే రెడీగా అక్కడ గంజాయి దొరుకుతుంది, చీప్ లిక్కర్ ఉంది, నాటుసారా ఉంది, అంటే ఈ డ్రగ్స్ ఉన్నాయి.
డ్రగ్స్.
అంటే ఏ మోతాదులో ఉంది ఇప్పుడు ఏపీ మొత్తం రాజ్యం వెళ్తుందో అనుకోవచ్చా? ఈ డ్రగ్స్ వ్యవహారంలో టాప్ పొజిషన్లో ఉందనుకోవచ్చా? దీంట్లో అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ, లోకల్ వ్యక్తులు కానీ వాళ్ళ ప్రమేయం ఏ మేరకు ఉందనుకుంటున్నారు మీరు? అంటే వాళ్ళ ప్రమేయం లేకపోతే ముందుకు సాగదు కదా.
అంటే డ్రగ్స్ అనేది ఇంకా గ్రామాలకి విస్తరించలేదు. పట్టణాలు, ప్రధానంగా నగరాలు, నగరాల్లో కూడా ఈ ఇంజనీరింగ్ కాలేజీలు, ఇలాంటి ఎడ్యుకేటెడ్గా ఉన్న టెక్నికల్ కాలేజెస్, ప్రొఫెషనల్ కాలేజెస్ అలాంటి వాటికి పరిమితమై ఉంది. కానీ తెలంగాణ నుంచి మద్యం రావటం ఆ బార్డర్ జిల్లాల్లో అక్కడ పోలీసుల పాత్ర ఉంది, ఎక్సైజ్ వాళ్ళ పాత్ర ఉంది, అక్కడ స్థానిక అధికార పార్టీ నేతల పాత్ర ఉంటుంది. ఒక లోడు లారీ
ఇటు నుంచి మద్యం వెళ్తుంది, అటు నుంచి గంజాయి వస్తుందా?
మద్యం ఎస్పెషల్ కరెక్ట్గా అంతే. ఆంధ్ర రాష్ట్రం నుంచి గంజాయి ఇతర రాష్ట్రాలకు వెళ్తుంది, ఇతర రాష్ట్రాల్లో ఉన్న క్వాలిటీ ఉన్న మద్యం ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది.
అది బ్లాక్లో అమ్ముతున్నారా?
అది బ్లాక్లో అమ్మటం, ఎక్కువ రేటుకి అమ్మటం.
అచ్చా.
మన కృష్ణానది ఉంది బార్డరు, కృష్ణానదికి ఇటుపక్క తెలంగాణ ఉంటుంది, ఇటుపక్క ఆంధ్ర ఉంటుంది. ఆ నది నది దాటిస్తే వాడికి విపరీతమైన ఆదాయం వచ్చేస్తుంది. సో ఆదాయాన్ని అందరూ పంచుకుంటున్నారు,
ఎవరు? నేతలు, అధికారులు?
నేతలు, అధికారులు, పోలీసులు, ఎక్సైజు, అందరు అందరి పాత్ర ఉంటుంది.
ఓకే. అంటే ఎలా ఎక్స్చేంజ్ అవుతుందండి స్మగిల్ అవ్వడం అంటే? ఓపెన్గానా లేకపోతే అధికారుల కళ్ళు కంపినా కలిసేనా?
అంటే రకరకాలుగా.
మొత్తం రెండు రాష్ట్రాల నేత.
ఇప్పుడు ఉదాహరణకి ఒక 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 వంద వంద బాటిల్ ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అనుకో, ఒక ఐదో పదో నామినల్గా పట్టుకోవటం, పట్టుకున్నట్టు చూపించటం, మిగతా వాటిని వదిలేయటం.
ఓకే.
అట్నే కర్ణాటక నుంచి అనంతపురం అటువైపు రావటం. ఇట్లా దీనికి కారణం ఏంటంటే తెలంగాణకు వస్తే ఒక బాటిల్ వెయ్యి రూపాయలకు దొరికితే అదే ఆంధ్రాలో పదిహేను వందలు పదమూడు వందలు ఉంటుంది.
అంటే దీంట్లో వైసీపీ ప్రమేయం, ప్రభుత్వ ప్రమేయం ఏ మేరకు ఉందనుకుంటున్నారు మీరు?
అంటే పార్టీగానే
అంటే మీరు పార్టీ నుంచి రిజైన్ చేసి వెళ్ళిపోయారు కదా.
పార్టీగా నేను చెప్పలేను కానీ, బట్ అధికార పార్టీ నేతలు ఆయా ప్రాంతాల్లో వాళ్ళ పాత్ర ఉంటుంది, అధికారుల యొక్క పాత్ర కూడా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ పాత్ర ఉండటం వల్లనే సాధ్యమవుతుంది.